Telangana రాష్ట్ర ప్రభుత్వానికి డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ చేరింది. తెలంగాణ సీఎస్ రామకృష్ణరావును కలిసి నివేదిక ఇచ్చారు డెడికేషన్ కమిషన్ ప్రతినిధులు. 1-2 రోజుల్లో డెడికేషన్ కమిషన్ నివేదికను ఆమోదించనుంది ప్రభుత్వం. దీని ఆధారంగా పంచాయతీరాజ్ శాఖ రిజర్వేషన్లు ఖరారు చేయనుంది. 2-3 రోజుల్లో రిజర్వేషన్ల జీవో విడుదల కానుంది. దీన్ని బేస్ చేసుకుని గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వనుంది ఎలక్షన్ కమిషన్. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుపతి చారి అందిస్తారు. Tirupati Chari.
Telangana రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి తాజా కేబినెట్ లో నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఇక రిజర్వేషన్ల పైన రాష్ట్ర ప్రభుత్వానికి డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. సిఎస్ రామకృష్ణారావును కలిసి ఈ నివేదికను డెడికేషన్ సభ్యులు ఇచ్చారు. దీంతో 1-2 రోజుల్లోనే డెడికేషన్ కమిషన్ పైన ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంటది. ఈ మేరకు రిజర్వేషన్లను ఖరారు చేసే అవకాశం ఉంది. పంచాయతీరాజ్ శాఖ ఈ రిజర్వేషన్లను ఖరారు చేసి ప్రత్యేకంగా 1-2 రోజుల్లోనే దీనికి సంబంధించిన జీవోను విడుదల చేసే అవకాశం ఉంది. అయితే జీవో విడుదల చేసిన అనంతరం ఎన్నికల కమిషన్ కు ఆ సంబంధించిన రిపోర్టును రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తుంది. ఆ జీవోను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ పంపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ఎన్నికల కమిషన్ పంపించిన జీవో ఆధారంగా ఎన్నికల కమిషన్ ఒక కీలక నిర్ణయం తీసుకొని ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేస్తుంది. Sunil.
Okay Chari, thank you.